అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు భగవద్గీతని మనం ఎంతో ఆరాధ్య భావనతో, ఎంతో పరమ పవిత్ర పరిశుద్ధమైన భావంతో మనము చదువుకొని తెలుసుకుంటున్నాం. ఇంతకుముందు తెలుసుకున్న శ్లోకంలో, ఆరవ శ్లోకంలో భగవంతుడు అర్జునుడితో నాకు చావు కానీ పుట్టుక కానీ నాశనము కానీ లేవు అర్జున అని చెప్పాడు ఒకే శ్లోకంలో. మరల నాకు జన్మలు ఉన్నాయి, పుట్టుక ఉంది అని అన్నాడు. ఒకే శ్లోకంలో నాకు పుట్టుక లేదు, పుట్టేవాడును కాదు, నాకు నాశనము లేదు అని చెప్పాడు. ఎలా అని మనం అర్థం చేసుకుంటే ఆరో శ్లోకంలోనే మనకు అర్థమైంది. కానీ ఇప్పుడు భగవంతుడు ఎలా పుట్టుచున్నాడు అనేది కొంత వివరము ఏడవ శ్లోకంలో చెప్పాడు భగవంతుడు. అదేంటో చూద్దాము. జ్ఞానయోగం అనే అధ్యాయంలో ఏడవ శ్లోకం గురించి తెలుసుకుందాం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఈ శ్లోకము నిరాకారము సాకారము గురించి తెలియజేయబడింది. భావము: ఎప్పుడెప్పుడు ధర్మములకు గ్లాని ఏర్పడి అధర్మము వృద్ధి చెందుచున్నదో అప్పుడు నన్ను నేను తయారు చేసుకుని భూమి మీద పుట్టుచున్నాను. కొంత వివరం తెలుసుకుంటే ఇలా ఉంది. వెనక శ్లోకంలో వచ్చిన ప్రశ్నకు, మనం ఆరో శ్లోకంలో తెలియజేసుకున్న ప్రశ్నకు జవాబుగా ఫలానా సమయంలోనే పుట్టుచున్నాను అని తెలిపాడు. నాకు పుట్టుకోలేదు, పుట్టుచున్నాను అని రెండు విధాలు చెప్పాడు. ఎప్పుడెప్పుడు పుట్టుచున్నాడు అనేది ఈ శ్లోకంలో వివరణ కదా. అందుకని ఫలానా సమయంలోనే నేను పుట్టుచున్నాను అని తెలియజేశారు ఇక్కడ. అప్పుడే పుట్టవలసిన అవసరం ఏమొచ్చింది అనే ప్రశ్న వస్తే మనందరికీ అను ప్రశ్న మనకు రాగలదు. అందుకు జవాబు ఏమనగా, ఒక డిపార్ట్మెంట్లో క్రింది స్థాయి ఉద్యోగులు సరిగా పని చేయనప్పుడు వారిని మందలించి పని చేయించు బాధ్యత పై అధికారికి ఉండును. అట్లే భూమి మీద పరమాత్మ ధర్మములు సరిగా ఆచరించబడనప్పుడు వాటిని సరిచేయి బాధ్యత పరమాత్మకే ఉండును. పరమాత్మ భూమి మీద తన ధర్మములను ఆచరించున్నట్లు మానవుల మధ్య ఎన్నో ప్రక్రియలను ఏర్పాటు చేసి పెట్టాడు. ధర్మయుక్తమైన ఆ ప్రక్రియలు నేటికిని ఉన్నను వాటి అర్థము తెలియక వాటి అర్థము తెలియకపోయిన దాని వలన ధర్మములు అధర్మములుగా మారుచున్నవి. ఉదాహరణకు నా కర్మ అనుమాటను ఎందరో అనుచుందురు. ఒక్కొక్కప్పుడు మనము కూడా అంటుంటాము. అది ఒక ధర్మమే, అది కూడా ఒక ధర్మమే అయినప్పటికీ అది ఒక ఊత పదములాగా మన నోటి వెంట వచ్చుచున్నది. దాని అర్థము మనకు తెలియదు. అది ధర్మయుక్తమైన పదమే అని ఇక్కడ భగవంతుడు తెలియజేస్తున్నాడు. ఆ పదములోని ధర్మము మన నోటి దగ్గరే ఉన్నది. అయినప్పటికీ అర్థము తెలియకపోవటం వల్ల అధర్మముగా మారిపోయినది. మొదట మనము ధర్మపరులమే, కాలక్రమేపి అధర్మపరులమైనాము. ధర్మములు ఆకాశంలో కానీ మరి ఎక్కడో కానీ లేవు. అవి భూమి మీద ధర్మముగాను అధర్మముగాను మన మధ్యలో ఆచరణ రూపముగా ఉన్నవి. మనము ధర్మముల ఆచరణ చేస్తున్నప్పటికీ అర్థము తెలియకపోవటం వలన భావరహితమైపోయి అధర్మములుగా మారిపోయినవి. ధర్మాలు అధర్మములుగా మారిపోయినవి. వాటి భావము తెలిసి ఆచరించితే ధర్మపరులు అవుతాము. గోవింద అను పదము ధర్మమే. అది అర్ధరహితమై అధర్మమై పోయినది. అట్లే భగవంతుడు అను పదము కూడా ధర్మమే. అది పెద్ద పెద్ద గురువుల వద్దనే అధర్మమైపోయినది. ధర్మం అనే పదము కూడా అధర్మమే, గోవింద అనే పదము కూడా ధర్మమే. కానీ అవి అర్థము తెలియకుండా పెద్ద పెద్ద స్వామీజీల దగ్గర కూడా తెలియకుండా అధర్మాలైపోయినాయి అని భగవంతుడు తెలియజేస్తున్నాడు. పెళ్ళి అను పదము కూడా ధర్మము. దాని ఆచరణ అంతయు ధర్మయుక్తముగా ఉన్నది. పెళ్లి ఆచరణ రూపంలో ఉన్నను దాని ఆచరణ యొక్క అర్థము తెలియకుండా పోయింది. కావున అధర్మమైపోయినవి. ఇలా ఎన్నో మన జీవితాలలో ధర్మములు మిళితమై ఉన్నాయి. వాటి వివరణ తెలియనంత వరకు అవి మనకు అధర్మములుగానే మిగిలిపోతాయి. ఉదాహరణకు పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, చందమామ, అబ్బ, గోవింద అని పదములు ధర్మములే అయినప్పటికీ అవి ధర్మములని ఎవరికీ తెలియదు.
ఇదంతయు అస్థి అస్తికత్వము కలిగి ఉండి దేవుడున్నాడను వారు, ఇదంతయు ఆస్తికత్వము కలిగి ఉండు దేవుడున్నాడని వారు అధర్మపరులుగా మారిపోవటమును గురించి చెప్పినది. ఆస్తికులు ధర్మములను ఆచరిస్తున్నామనుకొనుచు అధర్మపరులుగా మారిపోయి అధర్మములను ఆచరిస్తున్నప్పుడు ధర్మములకు గ్లాని ఏర్పడి అధర్మములు అభివృద్ధి అగుచున్నవని చెప్పటము జరిగింది. ఇక్కడ ధర్మములు తెలియకుండా పోవడమే ధర్మములకు గ్లాని ఏర్పడినట్లు అర్థము చేసుకోవలెను. ధర్మములకు గ్లాని ఏర్పడినప్పుడు అధర్మములుగా మారిపోయినవి అని అర్థము చేసుకోవలెను. ఇక్కడ అధర్మపరులు రెండు విధములుగా ఉన్నారు. అధర్మములను దేవుని ధర్మములనుకొని తెలియక పొరపడి అసలైన ధర్మములను వదిలి అధర్మములను ఆచరిస్తున్నారు. అందరూ ఇప్పుడు భూమి మీద ఉన్న ప్రజలందరూ ధర్మములనుకొని అధర్మములనే ఆచరిస్తున్నారు. స్వయంగా భగవంతుడే తెలియజేశాడు ఈ వాక్యాన్ని. ఒక రకము వారు ఉదాహరణకు యజ్ఞ యాగములు చేయుట, వేదములను పఠించుట, తపస్సులు చేయుట మొదలగు పనులు చేయువారు అధర్మపరులని చెప్పవచ్చును. వేదాధ్యయనములు, యజ్ఞములు, దానములు, తపస్సులు ధర్మములు కాకపోయినప్పటికీ అవి ధర్మాచరణలేనని పొరపడి చేయు ఆస్తికులందరూ అధర్మపరులేనని చెప్పవచ్చును. భగవంతుడే ఇక్కడ తేల్చి చెప్పాడు. ఇక రెండవ రకము అధర్మపరులెట్లు ఉన్నారు అనగా, ఇప్పుడు మొట్ట మొదట అధర్మపరులు ఎలా ఉన్నారో తెలుసుకున్నాము. ఇప్పుడు రెండో అధర్మపరులు ఎలా ఉన్నారనగా, దేవుడే లేడని, దేవుని ధర్మములంటూ ఏమీ లేవని, ఉన్నదంతయు ప్రత్యక్ష ప్రకృతియేనని, కనిపించు ప్రకృతి అనేక పదార్థములతో కూడుకొని ఉన్నదని, పదార్థములకు ధర్మమున్నది కానీ పదార్థము కానటువంటి దేవునికి ధర్మము లేదని, పదార్థము దాని ధర్మము సత్యము, దేవుడు దేవుని ధర్మం అసత్యమని చెప్పు హేతువాదులు నాస్తికవాదులు అనబడు రెండు రకము అధర్మపరులు కలరు. దేవుని ధర్మము దేవుడు అసత్యమని చెప్పు హేతువాదులు నాస్తికవాదులు అనేవాళ్ళు రెండు రెండో రకము అధర్మపరులుగా కలరు. దేవుని ధర్మం అన్నదనుచు దానిని వదిలి ధర్మము కాని దానిని ఆచరించు ఆస్తికులు, దేవుని ధర్మమే లేదనుచు ప్రకృతి ధర్మములను ఆచరించు నాస్తికవాదులు.
ఆస్తికులు, దేవుని ధర్మమనుచు దానిని వదిలి ధర్మము కాని దానిని ఆచరించు ఆస్తికులు, దేవుని ధర్మమే లేదనుచు ప్రకృతి ధర్మములు ఆచరించు నాస్తికవాదులు ఇరువురిని అధర్మపరులేనని చెప్పవచ్చును. ఇదే ధర్మమని అధర్మములను ఆచరించే ఆస్తికులని, దేవుని ప్రకృతి ధర్మములను ఆచరిస్తూ దేవుడే లేడు అనే నాస్తికులని ఇద్దరినీ కలిపి అధర్మపరులనే చెప్పవచ్చును అని భగవంతుడు ఇక్కడ తేల్చి చెప్పేశారు మనకి ఈ శ్లోకంలో. ఇటువంటి అధర్మపరులు ఎక్కువైనప్పుడే అధర్మములు అభివృద్ధి అగుచున్నవని శ్లోకంలో అభ్యుత్థానమధర్మస్య అని అన్నారు భగవంతుడు. ధర్మములు పూర్తిగా నశించిపోవునవి కావు, వాటికి గ్లాని మాత్రము ఏర్పడగలదు. మన శరీరమునకు గ్లాని ఏర్పడినప్పుడు వైద్యుని వైద్యముతో నయమైపోయి తిరిగి శక్తివంతమైనట్లు ధర్మములకు అలసట ఏర్పడినప్పుడు భగవంతుని వైద్యము ద్వారా అలసట తీరిపోయి ధర్మములు శక్తివంతమగును. ఆ విషయమునే మరొక శ్లోకంలో తెలియచేశారు. భగవంతుడు గ్లాని ఏర్పడినప్పుడు ఆ ధర్మములను నెలకొల్పటానికి భూమి మీద అవతరిస్తాడు అని ఈ శ్లోకంలో తెలియజేశారు. ధర్మములకు అలసట ఏర్పడినప్పుడు భగవంతుని వైద్యము ద్వారా అలసట తీరిపోయి ధర్మములు శక్తివంతము అగును అని తెలియజేశారు. ఈ శ్లోకము ఇంతటితో సమాప్తము. మరి ఒక శ్లోకంలో ఇంకా కొంత అర్థం తెలుసుకుందాం. అందరికీ నమస్కారం.